చేనేత దుస్తులను కొనుగోలు చేసి నేతన్నలను ఆదుకోవాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత కూచిపూడి నృత్యకారిణి డాక్టర్ పద్మజారెడ్డి అన్నారు. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగమంలో ఏర్పాటైన జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శనను ఆమె ప్రారంభించారు. గ్రామీణ హస్తకళా వికాస్ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రదర్శనలో దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన నేత కార్మికులు తమ ఉత్పత్తులు నేరుగా విక్రయిస్తున్నారు. గద్వాల, పోచంపల్లి, మంగళగిరి, కలంకారీ, కాంజవరం, పటోలా, బెనారస్, మైసూర్ సిల్క్ చీరలతో పాటు రకరకాల ఆభరణాలను ప్రదర్శనలో ఉంచారు. ఈ నెల పదహారవ తేదీ వరకు వస్త్ర ప్రదర్శన ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
Saris and cotton silk అన్నీ చాలా వెరైటీస్, అన్ని ప్లేసెస్ నుంచి వీవర్స్ వచ్చి చక్కగా ఇక్కడ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. చాలా చాలా బాగున్నాయి అన్నీ. అండ్ వీళ్ళు నేచేది ఆ మెటీరియల్ కూడా చాలా బాగుంది. పట్టు అదంతా కూడా చాలా బాగుంది, సిల్క్ అంతా. అండ్ ఇక్కడ మనము యాక్చువల్గా మనకి షాప్స్లో కంటే ఇక్కడ అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ రేంజ్ తక్కువే ఉండొచ్చు ఉంటుంది. ఇప్పటికే నేను చాలా శారీస్ కొనేసాను, చాలా బాగున్నాయి.